దేవునికి స్తోత్రములు కలుగునుగాక. Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యాకోబు పత్రిక 1వ అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకునుటయునే. ప్రార్థన. ప్రభువ, ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. గడిచిన రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక ఉదయాన్ని చూడడానికి నీవిస్తున్న కృప కొరకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు నాయన నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. భయముతో కూడినటువంటి భక్తి కలిగి నీ రాకడను ఎదుర్కోవడానికి సహాయము చేయండి ప్రభువ. తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ, వాక్యాన్ని చదువుతున్న ప్రతి ఒక్కరూ నీ వాక్యం ప్రకారం జీవించటానికి కృపను దయచేయమని, బలహీనులను ముట్టి బాగు చేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైనది నిష్కలంకమునైనటువంటి భక్తి ఏంటంటే దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను, మూడవది వారి యొక్క ఇబ్బందులో అటువంటి వారిని పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా ఎవరికి వారే కాపాడుకోవటమే ఇది దేవుని ఎదుట పవిత్రము నిష్కలంకమైనటువంటి భక్తి అని ఈ యాకోబు పత్రికలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభువారు చెప్పినటువంటి నూతన నిబంధనలో మనకు ఇవ్వబడినటువంటి రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ఈ భూలోకానికి వచ్చి అందరినీ ప్రేమించారు, అలాగే అదే ప్రేమ మనలోనూ తప్పనిసరిగా ఉండాలి. అదే మదర్ తెరిసా చేసింది కూడా.
ఆస్ట్రేలియా దేశంలో సిడ్నీ అనేటువంటి ప్రాంతంలో ఒక చర్చి ఉందన్నమాట. ఆ చర్చిలో ఒక ఆమె నర్సుగా పనిచేస్తూ ఉంటుంది. అంటే నర్సుగా వృత్తి చేస్తూ ఆ చర్చికి వస్తూ ఉంటుంది. ఆమె పేరు కేజియా. ఆమె ఎవరైనా ఇరుకులో ఉన్నప్పుడు, అనారోగ్యం ఉన్నప్పుడు వారికి పరిచర్య చేస్తూ ఉంటుందన్నమాట. అదే చర్చిలో ఒక ఆమె నరాల బలహీనత వచ్చి మంచం మీద పడింది. ఆమె ఒక సమర్పణ చేసుకుంది. ఏమిటంటే, అసలు అమౌంట్ తీసుకోనకుండా ఈమెకు ఉచితంగా పరిచర్య చెయ్యాలి అని ప్రతిరోజు తన ఇంటికి వెళ్ళి ఆమెను పరామర్శించి ఆమెకు చేయాల్సినటువంటి పరిచర్య చేసి మళ్ళీ తన డ్యూటీకి వెళుతూ ప్రార్థనకు క్రమంగా వస్తూ ఉండేది. కొన్నాళ్ళు అయిన తర్వాత ఆమెకు ట్రాన్స్ఫర్ అయింది. కాబట్టి ఆమె అదే సంఘములో మరొక సహోదరికి ఆ బాధ్యతలన్నీ అప్పగించి తాను మరో ప్రదేశానికి వెళ్ళింది. కేజియా అనగా పరిమళ వాసన అని అర్థం. ప్రభునందు ప్రియులరా, ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనములో చక్కని మాట మనం చూస్తున్నాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. కాబట్టి పరిమళ వాసనగా మనం ఉండాలని ఆయన తన్ను తాను అర్పణగా బలిగా అర్పించుకున్నారు. కాబట్టి ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని పోలి ఆయన ప్రేమ కలిగి ఆయన ఏ విధంగా అందరినీ ప్రేమించారో మనము అదేవిధంగా ప్రేమిస్తూ దేవుని వాక్యం ప్రకారం జీవిస్తూ ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా పవిత్రత కలిగి నిజమైనటువంటి భక్తి కలిగి యేసుక్రీస్తు ప్రభువారు త్వరలో రాబోతున్నారు కనుక ఆయన రాకడలో మనము ఆయనను ఎదుర్కొందాం. అటువంటి ధన్యత ఈ వాక్యమునుచున్న మనకందరికీ ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.